మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ ఉదయకాల ధ్యానమునకు ఆహ్వానం పలుకుతున్నాను. దేవుని కృప చొప్పున మనం ఈ church the cross road series, సమస్యల కూడలిలో క్రైస్తవ సంఘం, క్రైస్తవ సమాజం ఉంటూ ఉన్న ఈ దినాలలో కొరింథియన్ చర్చ్లో ఉన్న సమస్యలను పరిష్కార మార్గాన్ని చూపించిన రీతిగా అపోస్తలుడు పౌల్ కాంటెంపరరీ చర్చ్లో ఉన్న సమస్యలకు అనేకమైన సొల్యూషన్స్ని తెలియజేస్తూ ఉన్నాడు. దీనిని మనం ధ్యానం చేయటానికి దేవుడు మనకు మంచి సమయాలను అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వింటున్నందుకు, మన జీవితాలకు దీనిని అప్లై చేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నందుకు గాను ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, మా దేవా, క్షణమాత్రం ఉండేటువంటి మా జీవితంలో ప్రభువా మీ యొక్క ఇటర్నిటీని ఇవ్వటానికి, నిత్య జీవానికి వారసులనుగా మమ్మలను చేయటానికి మీ కుమారుని మా కోసము సిలువలో త్యాగంగా నాయన మా కొరకు బలిగా అర్పించారు. మమ్మల్ని మీరు రక్షించినందుకు గాను స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్లో నడిపిస్తున్నందుకు వందనములు చెల్లిస్తున్నాం. మనస్సు మారి నూతన మగుట చేత రూపాంతరము పొందుటకు ప్రతిదినము మాకు సహాయం అనుగ్రహించమని ఈ ఉదయకాల ధ్యానంలో కూడా మీ సన్నిధి మాకు అనుగ్రహించి మహిమ పొందమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. Church church the cross road సిరీస్లో కొరింథీయులకు అపోస్తలుడు పౌల్ రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల వరకు ఈ ఉదయకాలం అందు మనం ధ్యానం చేద్దాం. పదమూడు పదమూడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు.
కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు విస్తరింపచేయులాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. కాగా విశ్వసించి తిని కనుక మాట్లాడి తిని అని వ్రాయబడిన ప్రకారం అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మ గలవారమై ప్రభు అయిన యేసును లేపినవాడు యేసుతో కూడా మమ్మును లేపి మీతో కూడా తన ఎదుట నిలవబెట్టునని ఎరిగి మేము విశ్వసించుచున్నాము కనుక మాట్లాడుచున్నాము. అపోస్తలుడు పాల్ కొరింథియన్ చర్చ్ నుంచి వచ్చిన అపోజిషన్ని అడ్రస్ చేస్తూ ఉన్నాడు. తన యొక్క అపోస్టలిక్ అథారిటీని ప్రశ్నించుచున్న వారికి పర్సనల్గా తాను సమాధానం చెప్పట్లేదు. దేవుడే మమ్ములను పిలిచాడు, దేవుడే మమ్ములను వాడుకుంటున్నాడు, దేవుడే మాతో కూడా ఉన్నాడు, ఆయనే మాకు మా యొక్క సేవా కార్యక్రమములన్నింటిలో కూడా ముందుకు నడిపిస్తున్నాడు. మా బలం మాది కాదు, అది దేవుని మూలంగా కలిగినది. మేము మంటి ఘటములైనటువంటి వారం. దేవుడు తన యొక్క ఐశ్వర్యాన్ని మాకు మాలో నింపి మమ్మల్ని వాడుకుంటున్నాడు. అనేకమైన శ్రమలున్నాయి, అయినప్పటికీ మేము ఇరికింపబడట్లేదు. అపాయాలు వస్తున్నా కూడా వాటిలో మేము ఉపాయం లేని వారంగా ఉండట్లేదు. మమ్మల్ని తరుముచూ ఉన్నారు, అయినను మేము దిక్కులేని వారంగా ఉండలేదు. పడద్రోయబడినా కూడా నశించిపోయే వారంగా ఉండలేదు అని చెప్తూ ఈ పదమూడవ వచనంలోనికి వచ్చేసరికి, కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు విస్తరింపచేయులాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. దేవుడు అపోస్తలుడు పాల్ తన యొక్క సేవా కార్యక్రమాలలో సేవలో ఉంటున్నప్పుడు ప్రతి దినం కూడా మరణంను చూస్తూ ఉన్నాడు. మరణం నాకు దగ్గరగా వెళ్తూ ఉన్నారు. ఆయనను హింసించటానికి అనేక మంది తయారయ్యారు. ఆ దినాలలో చంపటానికి కూడా వెనుదీయటం లేదు. అయినప్పటికీ కూడా దేవుడు నన్ను ఎందుకోసమైతే పిలిచాడో ఆ పనిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను అని ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్తో అపోస్తలుడు పాల్ పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏదైతే చేయమని తనకు ఆజ్ఞాపించాడో ఆ పని చేసినప్పుడు చేస్తూ ఉన్నప్పుడు ఏ పరిస్థితులు ఎదురైనా కూడా అన్నింటికీ దేవుని యొక్క కృపే నాకు చాలు అని తన యొక్క నమ్మకం.
కాబట్టి పాల్ యొక్క ఫెయిత్ దేని మీద అనంటే జీవమును అనుగ్రహించే దేవుడి మీదే. యేసు యొక్క జీవం కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగించబడుతున్నామని పదకొండవ వచనంలో చెప్తూ ఉన్నాడు. యేసు యొక్క జీవం ఈ మార్టల్ బాడీస్లో ఎల్లప్పుడూ కూడా ఉండునట్లుగా మేము ముందుకు వెళ్తున్నాం. మరణానుభవం మా శరీరంలో ఎల్లప్పుడూ కూడా ఉంటూనే ఉంది. We are dead for Christ. మనం జీవించేది మనం కాదు, దేవుడే మనలో నుంచి జీవిస్తున్నాడు అనేది ప్రతి క్రైస్తవుని యొక్క అనుభవంగా ఉండాలి. మనం రక్షించబడిన తర్వాత మనకంటూ సొంత జీవితం ఏది కూడా లేదు. మనం మన సెల్ఫిష్ లైఫ్స్ని జీవించడానికి దేవుడు పిలవలేదు. దేవుని కొరకు జీవించడానికి మాత్రమే దేవుడు మనల్ని పిలిచాడు అన్న సంగతిని అపొస్తలుడు పౌలుకి తెలుసు, మనకి కూడా ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉండవలసినటువంటిది. భూమి మీద ఉన్నవన్నీ కూడా మానవుని యొక్క ఉపయోగం కోసమే దేవుడు చేశాడు. ముందుగా భూమిని దేవుడు సిద్ధపరిచి ఆ తర్వాత మానవుణ్ణి సృజించాడు. మానవుణ్ణి రక్షించటానికి తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువునే ఈ లోకంలోనికి పంపించాడు. కృప దేవుని కోసం కాదు, మానవుల కోసమే అని చెప్తూ ఉన్నాడు. కనుక ఆయన జీవం మనలో ఉండాలి అని అంటే ఆయన కృప మన ఎడల సార్థకం అవ్వాలి. ఆయన కృపను మనం అనుభవించాలి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో లాజరు మరణించాడు. అయితే మార్త యేసు ప్రభు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆయన వచ్చినప్పుడు నాలుగు దినముల తర్వాత వచ్చినప్పుడు పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో అంటూ ఉన్నాడు యేసు ప్రభు మార్త యేసుతో, ప్రభువా నీవిక్కడ మాట్లాడుతుంది, ప్రభువా నీవు ఇక్కడుండిన యెడల నా సహోదరుడు చావకుండును, ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించును అని చెప్తే అప్పుడు దేవుడు అంటున్నాడు ఇరవై ఐదవ వచనంలో యేసు ప్రభు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని అడిగాడు. ఇది this is a great principle we have to understand. This is a great thing that we have to understand. If we are in Christ Jesus, మనం కానీ దేవునిలో ఉన్నట్టయితే, మనం ఆయన యందు విశ్వాసం ఉంచిన వారమైతే, ఆయనే మనకు పునరుత్థానము జీవము. కనుక ఈ మరణం మరణ సంబంధమైన అనుభవాలలో నుంచి మనం వెళ్తూ ఉన్నా కూడా మరణాంధకారమైన పరిస్థితులు, గాఢాంధకారమైన పరిస్థితులు మనకు కీర్తన ఇరవై మూడులో డేవిడ్ అంటూ ఉన్నాడు, నేను ఇరవై మూడవ కీర్తనలో ఏమంటున్నాడు? ఇరవై మూడవ కీర్తనలో ఇరవై మూడవ కీర్తనలో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. గాఢాంధకారపు లోయలో, మరణాంధకారమైన పరిస్థితులలో కూడా మనం వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు మనలను ఇరికించేవాడు కాదు, శ్రమలలో ఇరికించేవాడే మాత్రం కూడా కాదు. మనం శ్రమలలో ఉంటున్నప్పటికీ ఆ శ్రమలలో నుంచి బయటకు రా వచ్చే మార్గాన్ని దేవుడే తెలియజేస్తాడు. కృప ఎక్కువ మందికి ప్రబలి, ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని నామము మహిమపరచబడినట్లు, కృతజ్ఞతాస్తుతులు విస్తరింపు చేయనట్లు సమస్తమైనవి దేవుడు మన కోసమే చేశాడు. Great secret of power and success in మినిస్ట్రీని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పద్నాలుగవ వచనంలో విశ్వసించి తిని కనుక మాట్లాడి తిని. కీర్తన నూట పదహారవ కీర్తనలో పదే వచనంలో దావీదు అనేక శ్రమలలో దుఃఖాలలో నేను ఉన్నానని చెప్తూ దేవుడే తనను విడిపిస్తాడని కాన్ఫిడెంట్గా నమ్ముతూ ఉన్నాడు. కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నాడు, నమ్మకంగా చెప్తూ ఉన్నాడు, దేవుడే నన్ను విడిపిస్తాడు. విశ్వసించి తిని కనుక మాట్లాడి తిని. విశ్వాసం ఉంది కాబట్టి ఆ విశ్వాసంతోనే డేవిడ్ మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను నీవు విడిపిస్తావు అని చెప్తూ ఉన్నాడు. నూట పదహారు పదిలో నూట పదహారు పదిలో కీర్తన నూట పదహారు పదిలో నేను అలాగు మాట్లాడి నమ్మిక ఉంచితిని, సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలం గడుపుదును, నేను అలాగు మాట్లాడి నమ్మిక ఉంచితిని. So I will not die, I will live and proclaim the word of God. నేను చనిపోను, నేను బ్రతికుంటాను, దేవుడు నన్ను బ్రతికిస్తాడు, ఆయన సజీవులున్న దేశంలో నన్ను ఉంచుతాడు, నేను ఆయన కోసం జీవిస్తాను అని డేవిడ్ నమ్ముతూ ఉన్నాడు. అపోస్తలుడు పౌలు కూడా నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసం విశ్వాసం వలననే మనం బ్రతుకుతాము, అంతేగాని మనుష్యుడు రొట్టె వలన మాత్రం బ్రతుకుడు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని వ్రాయబడిన ప్రకారం విశ్వసించితిని కనుక మాట్లాడితిని అని రాయబడిన ప్రకారం అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మ గలవారమై ప్రభు అయిన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టునని మేము విశ్వసించుచున్నాము కనుక మాట్లాడుతున్నాము.
ఇందుకే మేము మాట్లాడుతున్నాం, విశ్వాసంతో కూడిన ఆత్మను కలవారంగా ఉన్నాం. This is the spirit of faith. Holy Spirit కాదు, this is the spirit of faith. We have the spirit of faith. ఈ స్పిరిట్ ఆఫ్ ఫెయిత్తో మేము విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాము. యేసు ప్రభువును లేపినవాడు, ఆయన ప్రథమ ఫలముగా యేసు ప్రభువును సమాధిలో నుంచి పునరుత్థానునిగా తిరిగి లేపాడు. అదే దేవుడు మమ్ములను కూడా తిరిగి లేపి ఒకానొక దినమున మనందరం కూడా ఆయన ఎదుట, తండ్రి ఎదుట నిలవబెడతాడు యేసు ప్రభువు అని విశ్వసిస్తూ ఉన్నాము. ఇది మన యొక్క హోప్. కాబట్టి Jesus will present us before the Father and the angels in heaven. ఆ విశ్వాసంతో మేము జీవిస్తున్నాం. కావున మేము అధైర్యపడము. కావున మేము అధైర్యపడము. ఎందుకు అధైర్యపడట్లేదు? ఎందుకు భయం లేదు? పౌలు యొక్క శ్రమలను కనుక మనం చదవాలి అని అంటే అనేకమైన శ్రమలను మనం చూడవచ్చు. ఈ పదకొండవ అధ్యాయంలో చెప్తాడు. పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు తాను పడిన శ్రమలన్నీ కూడా మనం చూస్తే ఏమంటున్నాడంటే, వెర్రివాని వల్లే మాట్లాడుతున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషంగా ప్రయాసపడితిని. మా అనేక పర్యాయములు శ్రమలలో, అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాడు, చెరసాలకు వెళ్ళాడు, అపరిమితంగా దెబ్బలు తిన్నాడు, అనేక మార్లు ప్రాణాపాయంలో పడ్డాడు, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు, మూడు మార్లు బెత్తములతో కొట్టబడ్డాడు, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడ్డాడు, ఎనిమిదవదిగా రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపాడు, తొమ్మిది అనేక పర్యాయములు ప్రయాణములలోను, పది నదుల వలనైన ఆపదలలోను, పదకొండు దొంగల వలనైన ఆపదల్లోను, పన్నెండు నా స్వజనుల వలనైన ఆపదల్లోను, పదమూడు అన్యజనుల వలనైన ఆపదల్లోను, పద్నాలుగు పట్టణంలో ఆపదలోను, పదిహేను అరణ్యంలో ఆపదలోను, పదహారు సముద్రంలో ఆపదలోను, పదిహేడు కపట సోదరుల వలన ఆపదలలోను ప్రయాసలలోను, పద్దెనిమిది పంతొమ్మిది కష్టాల్లోను, పంతొమ్మిది ఇరవై తరచు జాగరణలతోనూ, ఇరవై ఒకటి ఆకలి దప్పులతోనూ, ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వంతోనూ ఉంటుంది. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నాయి.
ఇన్ని శ్రమలుంటే అధైర్యపడకుండా ఎలా ఉంటారు అనేది this is the the biggest question. అధైర్యపడం అధైర్యపడం ఎందుకు ధైర్యం, ఎందుకు భయపడాలి మనం? మనల్ని, మన శరీరాన్ని, ఆత్మని కూడా నరకంలో పడవేయబడగలిగిన వారికి మనం భయపడాలి. కానీ మన శరీరమును మాత్రమే చంపేటువంటి వారికి మనం ఏ విధంగా భయపడతాం? No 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 we should not be afraid of anything. Let us not be frightened. ఈ నాలుగో అధ్యాయం మొదటి వచనం అదే చెప్తుంది. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడమని అంటున్నాడు. ఎందుకు అధైర్యం? There is nothing to be afraid of anything. The Lord knows everything what is happening in our lives. ఎందుకు అధైర్యపడరు అనే దానికి అనే ప్రశ్నకు సమాధానం చెప్తూ ఉన్నాడు అపోస్తలుడు పౌలు. శ్రమలలో మాకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఏడు నుంచి తొమ్మిది వరకు చెప్తున్నాడు. శ్రమలన్నింటిలో దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. పదవ వచనంలో అంటున్నాడు, యేసుక్రీస్తు యొక్క జీవం ప్రత్యక్షపరచబడుటకై మరణానుభవం మా శరీరం అందు ఎల్లప్పుడూ వహించుకొని పోతున్నాము. This is the answer. ఇది మేము రియలైజేషన్, మాలో ఈ రియలైజేషన్ ఉంది కాబట్టి మేము అధైర్యపడట్లేదు. మా శ్రమల్లో దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. ఇంకొకటి, another reason for not losing heart. All the sufferings take a toll on the outward man but not on the inner man. Inside we are blessed. Outside we may be suffering. బయట మేము బాహ్య పురుషుడు కృషించుచున్నాను. మనం మా ఈ అపోస్తలుడు పౌల్ని బాధించేటువంటి వారు అవుట్వర్డ్గా బాధించగలుగుతున్నారు, బాహ్య సంబంధంగా బాధ పెట్టగలుగుతూ ఉన్నారు. కానీ ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుతున్నాడు. Every day in in inner man is renewed. ఇది this is the Christian experience. కాబట్టి బయట పరిస్థితులు మనల్ని ఏమాత్రం కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. అలాగ చేస్తున్నాయి అంటే మనం ఆత్మ సంబంధంగా జీవించట్లేదు, శరీర సంబంధంగానే ఆలోచిస్తున్నాం, శరీర సంబంధంగానే తలంచుచున్నాం, శరీర సంబంధంగానే ప్రవర్తిస్తూ ఉన్నాం. కానీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని ఏమాత్రం జీవించుటలేదన్న సంగతి తప్పక మనం ఈ ఉదయకాలమందు అర్థం చేసుకోవాలి. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము.
దృశ్యమైన వాటిని చూడట్లేదు, కనిపించే వాటిని చూడట్లేదు, అదృశ్యమైన వాటినే మేము చూస్తూ ఉన్నాము. అదృశ్యమైన వాటిని, మాకు కనిపించేవన్నీ కూడా అదృశ్యమైనవి కనిపిస్తున్నాయి. కాబట్టి మాకెందుకు అధైర్యం ఉండాలి? ధైర్యం మాకు ధైర్యం కా ధైర్యాన్ని ఇచ్చేవాడు దేవుడే అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా మనం స్టెఫన్ గురించి చదువుకుంటాము. స్టెఫన్ అపొస్తలుల కార్యముల గ్రంథంలో రాళ్ళ పెట్టి కొడుతూ ఉన్నారు స్టెఫెన్ను. ప్రభువుని గురించి మొరపెట్టుచు యాభై తొమ్మిదవ వచనం, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టారు. అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దంతో పలికి నిద్రించాడు. అయితే కొంచెం ముందు కనుక చూసినట్టయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై, యాభై ఐదవ వచనంలో వీళ్ళు రాళ్ళు పెట్టి కొడుతున్నారు, బాహ్య సంబంధంగా హింసిస్తున్నారు. అయితే ఆత్మతో చూస్తున్నాడు, పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం తట్టు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశం తెరవబడటం, మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట చూస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. వాళ్ళు పెద్ద పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకంగా అతని మీద పడి అతనిని రాళ్ళు రువ్వి చంపుచూ ఉన్నప్పుడు దృశ్యమైన వాటిని చూడట్లేదు, అదృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నాడు. అదృశ్యమైన వాటినే మేము చూస్తున్నాము, నిదానించి చూస్తున్నాము. అదృశ్యమైన వాటిని నిదానించి చూడాలి. You should have patience. దేవుని కార్యాలు అర్థం చేసుకోవాలన్నా, దేవుని కార్యాలు చూడాలన్నా తొందరపడితే కుదరదు. అబ్రహాము ప్రామిస్డ్ ల్యాండ్లో అనేకమైన సంవత్సరాలు జీవించాల్సి వచ్చింది. ఒక వాగ్దానం, ఒక వాగ్దానం, ఒక మాటని దేవుడు ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని చేతపుచ్చుకొని ఆ ప్రామిస్డ్ ల్యాండ్లో పరదేశిగా జీవిస్తూ ఉన్నాడు. వెయిట్ చేస్తూ ఉన్నాడు, వెయిట్ చేస్తూ ఉన్నాడు, వెయిట్ చేస్తూ ఉన్నాడు. నిదానించి చూస్తున్నప్పుడు, చూచినప్పుడు దేవుని యొక్క కార్యాలు మనకి అర్థమవుతాయి. ఓవర్ నైట్ మనల్ని దేవుడు గొప్ప వాళ్ళని చేసేయాలని, ఓవర్ నైటే మనమంతా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోవాలని, ఓవర్ నైటే అన్నీ జరిగిపోవాలని మనం అనుకున్నట్టుగా దేవుడు చేయాలని అనుకుంటూ ఉంటాము. లేదు లేదు, దేవుడు తనకొక ప్లాన్ ఉంటుంది, దానికి ఆయనకి ఒక సమయం ఉంటుంది, ఆయన ఒక ప్రొసీజర్ని ఫాలో అవుతాడు. ఆ ప్రొసీజర్లోనే ఆయన చేస్తూ ఉంటాడు. నీవు నేను కోరుకున్నట్టుగా చేయాలి అంటే ఆయన మనం చెప్పినట్టు వినడానికి మనం దేవుడు కాదు, ఆయన దేవుడు, మనం ఆయన బిడ్డలం. కాబట్టి బిడ్డలైన వారు తండ్రి మాటను వినాల్సి ఉంటుంది.
క్షణమాత్రముండు మా చులకని శ్రమ, లైట్ అఫ్లిక్షన్ అని అంటున్నాడు. ఇది రాబోయే మహిమ ఉందే, దాని ఎదుట ఇప్పటి కాలపు శ్రమ చులకని శ్రమగా. నిజమ నిజంగా పౌలు శ్రమలను మనం కానీ తెలుసుకుంటే ఇవి చులకని శ్రమలని మనం మనం ఇది అలా చులకని శ్రమలు అని అంటున్నందుకు ఆశ్చర్యం వేస్తుంది, మనకి ఆశ్చర్యం కలుగుతుంది. ఇవి క్షణమాత్రం ఉండేవి. మా క్షణమాత్రముండు మా చులకని శ్రమ, టెంపరరీ థింగ్స్, మొమెంటరీ థింగ్స్, ఇవన్నీ కూడా మా కొరకు అంతకంటే అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారం కలుగుచున్నది. నిత్యమైన మహిమ మహిమ భారం. This life is nothing if we measure our life in eternity. నిత్యత్వంలో మనకు దేవుడు అనుగ్రహించే ఆ జీవాన్ని మనం చూచినప్పుడు ఇప్పుడు మనం పడుతున్న చులకని ఈ శ్రమలన్నీ కూడా చులకనైన శ్రమలుగా ఉంటాయి. చులకనైన శ్రమలుగా, ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు మనకు కనిపిస్తుంటాయే, ఇవన్నీ కూడా టెంపరరీ థింగ్స్, టెంపరరీ థింగ్స్. అదృశ్యమైనవి నిత్యములు మనకి కనిపిస్తున్నాయే, ఇవి ఎక్కువ కాలం ఉండవు. కనిపించనివి మాత్రం ఎక్కువ కాలం ఉండేటువంటివి. రోమాపత్రికలో అపొస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, మనం పిల్లలమైతే వారసులం, మనం ఆయన పిల్లలమైతే ఆయన వారసులం, అనగా దేవుని వారసులం. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయన శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులం. మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకొనుచున్నాను. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకొనుచున్నాను. శ్రమ పడుతున్నావా? ఇబ్బందులు పడుతున్నావా? దేవుని కోసం కష్టాలు పడుతున్నావా? అయితే ఇవన్నీ కూడా అవుట్వర్డ్ సఫరింగ్స్ మాత్రమే, టెంపరరీ సఫరింగ్స్ మాత్రమే, మొమెంటరీ సఫరింగ్స్ మాత్రమే. మనకు రాబోయే నిత్య మహిమ ఎదుట వీటిని మనం కొలిచినట్టయితే the measure outweighs the spiritual things outweigh the physical things. ఈ ఆత్మీయ సంగతులు శరీరంకు సంబంధించిన వాటికంటే ఎక్కువ మహిమ కలిగినవిగా ఉంటాయి. కాబట్టి దాని మీద మన యొక్క దృష్టిని ఉంచాలి. Our glory is tied to suffering. మనం శ్రమ పడితే మహిమపరచబడతాం. దేవుని యొక్క మహిమను మనలో ఇతరులకు మనం ప్రదర్శించగలుగుతాము. So this life is nothing when we compare to eternity. కాబట్టి దేవుని కోసం శ్రమ పడటానికి, దేవుని కోసం మనం కష్టపడటానికి, శ్రమలను అనుభవించటానికి, ఏదైనా సరే ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నప్పుడే నిజంగా క్రీస్తు మనలో జీవిస్తూ ఉన్నట్టు. జీవించినది నేను కాదు, క్రీస్తే నాలో జీవించుచున్నాడు అనే ఎక్స్పీరియన్స్, ఇది నిజమైన ఎక్స్పీరియన్స్. అటువంటి అనుభవం కలిగిన వారంగా జీవించటానికి, అధైర్యపడకుండా ధైర్యంగా జీవించటానికి దేవుడు మనకు కూడా సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, ఎటుపోయినను శ్రమ పడుతూ ఉన్నాము, అయినప్పటికీ దేవుని యొక్క సహాయం చేతనే వీటిని మేము ఓవర్కమ్ చేయగలుగుతున్నాము అని చెప్తున్న పాల్ యొక్క ఎక్స్పీరియన్స్ని మేము ఈ ఉదయకాలం అందు ధ్యానం చేసుకున్నాం ప్రభువా. ఒకవేళ మా సహోదరులు ఎవరైనా సరే ఇట్టి పరిస్థితులలో ఈ సమయంలో ఉన్నట్లయితే ధైర్యం తెచ్చుకొని అధైర్యపడకుండా దేవుడే మా శ్రమలలో మాకు సహాయం చేసేవాడు, రాబోవే రాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకొని మీ కొరకు నిలబడటానికి, దృశ్యమైన వాటిని కాకుండా అదృశ్యమైన వాటిని చూడగలగటానికి మా ప్రియులకు మాకు సహాయము అనుగ్రహించమని, తాత్కాలికమైన వాటి కొరకు మేము పర్మనెంట్ థింగ్స్ని విడిచిపెట్టకుండా ఉండునట్లు కృప చూపించమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రములు. అధైర్యపడకండి, దేవుడు మనకు సహాయకునిగా ఉన్నాడు, మనల్ని ఆయన అన్ని విషయాలలో కాపాడేవానిగా ఉన్నాడు. కనుక ధైర్యంగా ఆయన కోసం జీవించుదాం, దేవుని నామానికి మహిమ తీసుకొని వద్దాం.